నమస్తే, మీరు చూస్తున్నారు ఆచార్య టీవీ. నా పేరు వెంకట్. ఈరోజు మన స్టూడియోకి తెలంగాణ ఉద్యమ కళాకారుల వేదిక అధ్యక్షుడు, ప్రస్తుత తెలంగాణ ఉద్యమ జాయింట్ యాక్షన్ కమిటీలో కీలకంగా వ్యవహరిస్తున్న వ్యక్తి వేముల యాదగిరి అన్న మనతో పాటు ఉన్నారు. ఆయన మాటల్లో, ఆయన పాటల్లో మీకోసం ఈరోజు తెలంగాణ ఉద్యమ ప్రస్తావన. నమస్కారం అన్న.
నమస్కారం.
ఎప్పుడు మీరు ఇట్లా నవ్వుతూ హాయిగా ఎందుకు ఎప్పుడు అట్లా కనిపిస్తారు మాకు?
అది నిజ జీవితం అంతే. చిన్నప్పటి నుంచి కూడా ఒక జనములో తిరుగుతున్నాం కాబట్టి అట్లనే అలవాటు అయిపోయింది.
అలవాటు. మీరు తెలంగాణ ఉద్యమ కళాకారుల వేదిక అని చెప్పేసి దానికి అధ్యక్షుడిగా వివరిస్తున్నారు. ఎందుకు ఇప్పుడు ఉద్యమ కళాకారులు తెలంగాణ రాష్ట్రం వచ్చేసింది, అంతా క్లియర్ అయిపోయింది, మళ్ళా ఉద్యమ కళాకారుల వేదిక పెట్టి ఎందుకు మళ్ళీ ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సి వస్తుంది కళాకారుల తరఫున అంటే ఏం చెప్తారు?
అయితే అన్న, తెలియదేం కాదు, తెలంగాణ కోసం ఎన్నో ఏళ్ళు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేస్తే ఆ రక్త తర్పణ మీద నిలబడ్డది తెలంగాణ ఈరోజు. అట్లా విద్యార్థుల ఒక దిక్కు, మేధావుల ఒక దిక్కు, అనేక జర్నలిస్టులు కూడా,
కళాకారులు,
కళాకారులు కూడా. ముఖ్యంగా కళాకారులు మా గురించి మేము చెప్పకూడదు కాబట్టి అది. సో ఏదేమైనా ఇన్నేళ్ళ తర్వాత తెలంగాణ వచ్చిందనేది ఆ సంతోషం తప్ప ఎవరికేం ఒరిగింది లేదు. పోనీ కళాకారులకు ఏమైనా ఒరిగిందా అంటే అది కూడా లేదు. పోనీ మా గురించి మేము చెప్పుకున్నామంటే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో తూతు మంత్రంగా 500 మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. అది కూడా నామకే వాస్తే పాపం వాళ్ళు కూడా జీతాలు రాక ఇప్పుడు ఏడుస్తున్నారు చాలా ఘోరంగా.
అవును అవును. ఇప్పుడు
అంటే అదొక దిక్కు ప్రస్తావన జరిగితే గత 2 సంవత్సరాల క్రితం తుమ్మల ప్రభు రామరెడ్డి అన్న మాకు పరిచయం అయిండు. తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడ్డది.
ఓకే,
వాళ్ళు చేస్తున్న అసలు ఎందుకు వీళ్ళు ఇట్లా ఉద్యమం చేస్తారని మేము ఇక్కడికి వచ్చాం కళాకారులు
అదే అవును, తెలంగాణ ఉద్యమ జాయింట్ యాక్షన్ కమిటీ
ఈ కమిటీ దగ్గర. అంతకుముందుకే వాళ్ళకున్న అనుభవాలు కావచ్చు, అనేక రూపాల్లో చూసినప్పుడు తప్పకుండా ఈ సంఘంతో పనిచేయాలి మనము అని అనుకున్నప్పుడు ఈ కళాకారులకు కూడా ఒక ప్లాట్ఫామ్ ఉండాలి అన్నప్పుడు అన్ననే అన్నతో పాటు చాలా మిత్రులు తెలంగాణ ఉద్యమ కళాకారుల వేదికను ఒక వేదిక ఉంటే బాగుంటుందని దీన్ని క్రియేట్ చేసింది.
అవును కలిసి అవును. ఓకే, ఓహో, వాళ్ళు ప్రోత్సహించారు. ఓకే.
అది రామరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలోనే జరిగింది.
ఓకే.
ఇప్పటికి కూడా అది నడుస్తూ ఉంది. ఇక్కడ దాకా బాగుంది. తెలంగాణ ఎట్లా వచ్చింది, ఏ రకంగా వచ్చింది, మాకంటే ఎక్కువ జర్నలిస్ట్గా మీకే తెలుసు. ముందుగా మొట్టమొదలు ఆచార్య అని పెట్టినందుకే మీ టీవీకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటున్నామంటే ప్రొఫెసర్ ఆచార్య శ్రీ జయశంకర్ సార్ పెళ్లి చేసుకోలేదని చాలామంది చెప్తుంటారు. సో ఆయన తోడు మేము కూడా కొంత ప్రస్తావన జరిగినప్పటికీ ఎప్పుడు అడగాలి, పెద్దవాళ్ళు చెప్పంగా మనం విన్నాము.
పెద్ద అయినా కాబట్టి అంతే. అదే.
అట్లాంటి వ్యక్తి దగ్గర కూడా ఆయనతో కలిసి కొంత ప్రయాణం చేసినాం, చూసినాం, మాట్లాడినాం.
ఓకే. ఓకే.
మంచి చెడు ఏందనేది విశ్లేషణ పడుతుంది. ఏదేమైనా తెలంగాణ రావడం కోసమైతే చాలామంది రక్త తర్పణం చేశారు. అది మర్చిపోలేని సంఘటన. అది మీకు తెలుసు, మాకు తెలుసు. 1969 అయితేంది, అప్పుడు ముందు 369 మంది విద్యార్థులు, మొన్న రీసెంట్గా 1200 చిల్లర విద్యార్థులు పెట్రోల్ పోసుకొని కాల్చుకొని చనిపోయి, వస్తున్న రైలుకి ఎదురుగా పోయి గుద్దుకొని చనిపోయిన సంఘటన తలుచుకుంటే వాళ్ళు ముగ్గురు పొడుస్తారు.
అవును. అవును. అవును.
అట్లా ఎన్నో త్యాగాలు, ఎన్నో సంఘటనలు మరవలేని. అట్లా తెలంగాణకి వచ్చింది. ఆ తెలంగాణ వచ్చిన తర్వాత దొరల తెలంగాణ నిజంగా కూడా ఇంటికి ఒక ఉద్యోగం ఏదో అన్నీ చెప్పారు అప్పుడు.
అవును.
అంతా కాకుండా మనమేమనుకున్నామంటే నిజంగా గ్రామీణ ప్రాంతాలలో కొంత వాతావరణం మంచిగా ఉంటుందని అనుకున్నాం, కానీ అది జరగలే.
ప్రాంతాలు.
అది జరగకపోగా వాళ్ళు మాత్రం ఉద్యోగాలు వాళ్ళకి వచ్చినాయి, వాళ్ళ కుటుంబ సభ్యులకు. ఇదంతా జరిగిన గత ప్రభుత్వ 10 ఏళ్ల కాలం. పోనీ మన ఉద్యమకారులం, దాంతో జతగట్టిన కళాకారులుగా మేము కాంగ్రెస్ వస్తే మనము బాగుపడతామో ఏమో అని అనుకొని కాంగ్రెస్ కూడా అధికారంలో తెచ్చుకున్నాం.
అవును. ఓకే.
ఇదంతా జరుగుతున్న తతంగంలో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం రామరెడ్డి అన్న గారైతే ఈ పిడికల మందు అని కేసీఆర్ చెప్తా ఉంటాడు ఎప్పుడు.
అవును.
ఆ పిడికల మందులో రామరెడ్డి అన్న అబ్బాయితోనైతే ఆయన గురించి తెలుసుకున్న తర్వాత ఈ సంఘంతో కలిసి మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం.
ఆ కేసీఆర్ చెప్పిన పిడికెడు మందితో మొదలుపెట్టిన ఉద్యమాన్ని అన్నారు.
ఎస్,
ఆ ఉద్యమంలో ఆ పిడికెడు మందిలో ఒకడు రామరెడ్డి గారు.
రామరెడ్డి అన్న ఒక ఆయన డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడు, శ్రమ, అనేక మందిని తీసుకెళ్ళి ఇట్లా చాలా చెప్తున్నప్పుడు మాకు కూడా అనిపించింది ఇట్లాంటి వ్యక్తులు ఇంకా ఉండరా అనేది కూడా మేమే చేస్తున్నాం కదా అనుకున్నాం.
అవును. అవును.
కానీ ఆశ ఏదో ఒక జాగాలో దొరుకుతుంది, ఎక్కడో ఒక ప్లాట్ఫామ్.
మళ్ళీ మీకు ఆశ.
అట్లా ఈ సంఘానికి మేము ఒక 15-20 మందితోటి సంఘం ఏర్పాటు చేసుకున్నాం. మీకు మొత్తం జిల్లాల వైజ్గా దాదాపు ఒక 200 మంది మన కళాకారులు ఉంటారు, ఉద్యమ కళాకారులు, నాలాంటి వాళ్ళే, పనిచేసిన వాళ్ళే.
ఉద్యమంలో పనిచేసిన ఉద్యమంలో పనిచేసిన వాళ్ళే. ఓకే.
ఇంకా మరుగున ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు.
అవును.
మన అంచనా ప్రకారం అయితే మేము రీసెంట్లీ జిల్లాల కమిటీలు వేస్తున్నప్పుడు అక్కడ పోయినప్పుడు ఇంకా వాళ్ళు బయటకు రాని వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును అవును
కొంతమంది చెప్తున్నారు, సార్ మా దగ్గర ఉన్నారు, మీరు ఇక్కడ కూడా రావాలి.
అవును.
తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ అయితే చాలా స్పష్టంగా తన వైఖరి, నిబద్ధత, ఏ రాజకీయానికి అనుకూలంగా పనిచేయదనేది స్పష్టంగా చెప్పుకొని ప్రయాణం చేస్తుంది.
అయితే ఇప్పుడు మీరు ఆ జాయింట్ యాక్షన్ కమిటీతో ముఖ్యంగా చేరడానికి గల ఉద్దేశం, సరే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఓకే అంత బాగానే ఉంది, మీరు ఎందుకోసం ఏ లక్ష్యంతో మీరు అక్కడ జాయిన్ అయ్యారు?
అయితే మాకు ఎట్లాగా అన్యాయం జరిగింది ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఎక్కడ పోలేదు.
కళాకారులకి.
మేము సొంతంగా ఒక కళా బృందాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అంతకుముందుకే ప్రజా ఉద్యమ కళాకారుల వేదిక అనేది ఏర్పాటు చేసినాం.
ఓ ఓకే.
దాంట్లో అమరులందరినీ ఎప్పటి నుంచి 1969 నుంచి చనిపోయిన కళాకారులందరినీ తీసుకున్నాం. తీసుకొని ఒక వేదిక తయారు చేసి దానికి గద్దరన్నను, పాషం యాదగిరి ప్రతిదల్లో పిలిచినాం.
ఓకే.
అక్కడ పోలీసు వాళ్ళని కూడా పిలిచినాం. చూడు మీరు కూడా ఇంతమంది చనిపోయారు కదా, ఇట్లా వచ్చింది తెలంగాణ, ఇప్పుడు ఏం న్యాయం జరిగింది అని చెప్పి ఆ సభ కూడా చేయడం జరిగింది 3-4 ఏళ్ళు.
కళాకారులకి ఏం న్యాయం చేయాలి?
ఆ క్రమంలోనే మాకు ఇక్కడ ఈ జాయింట్ యాక్షన్ కమిటీ అదే తుమ్మల ప్రఫుల్ రామరెడ్డి అన్న నాయకత్వంలో నిలబడ్డదని తెలిసిన తర్వాత ఈ సంఘంతో కలిసి పనిచేయాలని అక్కడ నిర్ణయం తీసుకున్నాం.
ఓకే. అంటే ప్రధానంగా మీ డిమాండ్లు వాళ్ళతో వ్యక్తపరిచిరా?
చెప్పుకున్నాం, కళాకారులు అనేటవాళ్ళని ఎవ్వరు పట్టించుకోలేదు, ఉన్న వాస్తవం ఏదన్నా తప్పకుండా మీతో కలిసి మేము పనిచేస్తాము. మరి ఆయన కూడా ఒక ప్రశ్న వేసిండు, చిన్న చిన్న అవి ఉంటే ఎట్లా, కొంత చిన్న చిన్న ఖర్చులు అయితే ఇక చూడాలి తప్పది, మేమైతే పెద్దగా ఆశిస్తలేము, నెలకింత కావాలి జీతాలు అనేది అట్లాంటివి మేము చూసుకుంటాము.
తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఇది ప్రఫుల్ రెడ్డి గారు ఎవరు, రామరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయనతోని ఆయన జేఏసీతోని ముఖ్యంగా జాయిన్ కావడానికి మీ ముఖ్య లక్ష్యం ఏంటి అసలు?
అయితే మీకు తెలియని విషయం ఏమి కాదన్న, ఎందుకు అంటే చాలా చూసినాం మేము, గత ప్రభుత్వాన్ని చూసినాము, అలా జరిగిన ఆ భాగవతాలు చూసినాం. అన్ని చూసిన తర్వాత ఒక మంచి సంఘం ఏదైనా ఉంది అని అనుకుంటే తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ కనబడుతుంది మాకు. ఎవరు నడుపుతున్నారని అనుకున్నప్పుడు తుమ్మల ప్రఫుల్ రామరెడ్డి గారు నడుపుతున్నారు అనేది నాకు తెలిసి ఇక్కడికి రావడం జరిగింది.
నిజంగా కూడా రామరెడ్డి గారు ఆయన నేపథ్యం చూసుకుంటే ఎప్పుడు రాజకీయాలకు లొంగలే.
అవును అవును.
అదే
తన నిజ జీవితంలో ఎప్పుడు కూడా పేద ప్రజలంటే, కష్టాలు ఉన్న వాళ్ళంటే తనకు చాలా ఇష్టము. వాళ్ళకి ఎన్నో చేసిన మంది చెప్తే మేము విన్నాం, ఆయన చెప్పుడు ఒకే, ఆయన అసలు చెప్పాడు, ఆయన అసలే చెప్పాడు.
చెప్పరు.
మంది చెప్తే వినేది చాలా ఉన్నాయి. అట్లా మేము చూసి
అంటే మీ లక్ష్యాన్ని ఆయనకు చెప్పారా అసలు వాళ్ళు?
మా లక్ష్యాన్ని అంటే ఇక విషయమే చెప్పుకున్నాము. మేము ఉద్యోగానికి దేనికి ఆశపడలేదన్న ఉన్న వాస్తవం ఇది. మాలాంటి కళాకారులు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కొంత మంచి జరగాలంటే మీ సంఘంతో కలిసి మేము కూడా ప్రయాణం చేస్తాం. కళాకారుల వేదిక ఒకటి తయారు చేయాలనుకున్నప్పుడు తెలంగాణ ఉద్యమ కళాకారుల వేదిక అనేది అన్న వాళ్ళందరం అందరం కలుపుకొని ఈ కళా బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లా అన్న
అయితే ఇప్పుడు నెక్స్ట్ మీరు జాయింట్ యాక్షన్ కమిటీలో ఉండే కార్యాచరణ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
తప్పకుండా రామిరెడ్డి గారు అంటేనే దానికి ఒక తొవ్వ చక్కగా ఉంటుంది అనేది అర్థమైపోయింది కాబట్టి తప్పకుండా మా కళాకారులకు న్యాయం జరుగుతుంది. ఆ కోవ దిశగానే జాయింట్ యాక్షన్ కమిటీ కూడా పనిచేస్తూ ఉంది. ఒక దిక్కు కళాకారుల బృందాన్ని ఏర్పాటు చేస్తూనే ఇంకో దిక్కు మహిళలను ఆర్గనైజ్ చేసి మహిళల వేదికను ఏర్పాటు చేసింది. అట్లానే జర్నలిస్టుల సంఘాన్ని ఏర్పాటు చేసింది. అట్లనే విద్యార్థి వేదికలను కూడా ఏర్పాటు చేసింది. ఇట్లా అనేక అసంఘటిత రంగం కార్మిక సంఘాల సంఘాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నది.
ఓకే.
అంటే ఇన్ని సంఘాలను కలుపుకొని తను ప్రయాణం చేస్తున్నది. అందులో
అన్ని రంగాలలో ఉద్యమకారులను అందరినీ గ్యాదర్ చేసుకొని.
అందరినీ
ఓకే.
గ్యాదర్ చేసుకొని ముందుకు పోతూ ఉన్నది. తప్పకుండా అందులో మాకు న్యాయం జరుగుతుందనే ఒక ఆలోచన అయితే ఉన్నది మాలాంటి కళాకారులకు.
కానీ మీలాంటి కళాకారులని ఇప్పుడు అందెశ్రీ గారు లాంటి వాళ్ళు కూడా మన రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకొని ఆయన ఆదరించి కళాకారులకు సముచిత న్యాయం చేస్తా అని చెప్తున్నారు. అంటే అందెశ్రీ గారు లాంటి వాళ్ళు కూడా తీసుకున్నారు. గత ప్రభుత్వంలో కూడా రసమయి బాలకిషన్ లాంటి ఎమ్మెల్యే స్థాయి టికెట్ ఇచ్చేసి కూడా ఇది చేశారు. ఎందుకు ఇంత ఉద్యమించాల్సి వస్తుందంటే ఏమంటారు ఇప్పుడు?
మంచి ప్రశ్న, ఇది అందరికి తెలవాల్సిన అవసరం ఉన్నది. గత ప్రభుత్వము కళాకారులను ఎంత ఉపయోగించుకుందో అందరికీ తెలిసిన నగ్న సత్యమే. కళాకారులు లేనిది ఏ మీటింగ్ లేదు, కళాకారులు లేకుండా ఎక్కడ ఏ సభ జరగలేదు అనేది వాస్తవం. అక్కడ ఏం చేయలేవాళ్ళు. ఒక 500 మందికి 550 మంది పేరు చెప్పారు కానీ 500 మంది లోపలనే పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా 23,000 చిల్లరప్పుడు ఉండే. దాని గురించి మేము కూడా పోయినాం కానీ మాకు రాలేదని మనం దూరమే ఉన్నాం.
మనం నిజంగా అది వస్తుందని మనం కొట్లాడలేదు తెలంగాణ గురించి.
అవును. అవును.
తెలంగాణ రావాలి, తెలంగాణ వస్తే మన పిల్లలకన్నా ఒక భవిష్యత్తు ఏర్పడుతుందని మనం కొట్లాడినాం తప్ప, పాట పాడినాం తప్ప, ఇదంతా చేసినాం తప్ప, కాలు గజ్జ కట్టి మన జీవితం అంతా అనేక రూపాలల్లో పనిచేసినాం తప్ప, అయితే ఇప్పుడున్న వాళ్ళకన్నా కొంత న్యాయం జరుగుతుందనే ఆలోచనతోటి ఈ జాయింట్ యాక్షన్ కమిటీ దగ్గరికి రావాలంటే
మీ కళాకారులు ఎంతమంది ఇంకా మిగిలిపోయి ఉండొచ్చు?
దాదాపు నాకు తెలిసి అయితే తప్పకుండా 15 నుంచి 20 వేల మంది ఉంటారు.
15 నుంచి 20 వేల మంది.
20 మంది.
ఇప్పుడు అందరు ఇంతమందికి న్యాయం చేయాలన్నా కూడా, ఇంతమందికి శాలరీలు 23,000 20,000 రూపాయలు ఇవ్వాలన్నా కూడా అది సాధ్యపడుతుందా?
అయితే మేము అది కోరుకోవట్లేదు. ఇక్కడ ఒక క్లియర్గా మేము క్లియర్గా ఉన్నాం.
శాలరీలు.
ఒకటి, ఎవరెవరికి ఎలాంటి ఉపాధి చూపించమని. ఉపాధి అంటే ఉదాహరణకు బ్యాంకులు ఉంది, ప్రభుత్వము మధ్యవర్తిత్వం ఉండి లోన్ ఇప్పించారు.
ఒక లోన్. అవును.
ఆ లోను కట్టడమే తిరిగి, కాకపోతే మిత్తిలు వడ్డీలు లేకుండా ఇప్పించగలిగితే ఇంకా బెటర్.
అవును. అదే.
వాళ్ళు అట్లా ఇప్పించినా పర్వాలేదు, ఎంతో తక్కువ మిత్తిలతో అట్లా
ఎందుకంటే వాళ్ళకి సిబిల్ కానీ ఇట్లాంటి బ్యాంక్ అకౌంట్లు మెయింటైన్ చేసే అంతే, అకౌంట్లలో స్టేటస్లు మెయింటైన్ చేసే అంత ఉండదు కాబట్టి ప్రభుత్వం.
ఉండదు. అవును, అది చేయగలిగితే అట్లా ఉపాధి కూడా వస్తుంది.
అవును.
రెండవది, 250 గజాల స్థలం తుమ్మల ప్రఫుల్రామరెడ్డి అన్న ఏదైతే కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టించిండో ఆ స్థలం వస్తే కొంతమందికి అట్లా న్యాయం లేదు.
అవును.
ఒకటే దాని మీద మేము ఆశపడలేము, ఏం లేదు అట్లా.
ప్రతి నెల జీతాలు ఇవ్వాలనేది.
కొంతమందికి ఖచ్చితంగా కళాకారులకు రావాల్సింది.
అదే.
ఒకవేళ ఈ గవర్నమెంట్ మేము కోరుతున్నాం, 10,000 మంది అంటే 10,000 మంది మీరు ఇవ్వకున్నా ఒక 1000 మంది 2000 మందికి అయితే మీరు చేయాలి.
అంటే ఫుల్ టైం వాళ్ళ జీవితం ఇంకా అయిపోతుంది, వాళ్ళు ఇంకేం పని చేయలేరు అన్నారు.
మిగతా వాళ్ళకి మనం ఏమనుకున్నామంటే, ఇప్పుడు నేనున్న 52 ఏళ్ళు నా జీవితం, ఇందులో దాదాపు 32 ఏళ్ళు నా జీవితం అంతా ఉద్యమాలతోనే కలిసింది. ఇంకేమైనా చేస్తామనేది లేదు. ఏదో నిజంగా ఇస్తే సంతోషమే, ఇవ్వకుండా నేను సంతోషపడేటోడిని, దానికి నేను ఆశపడలేదు, నేనైతే ఆధారపడలేను.
కానీ ఏదో ఒక ఆధారం అయితే చూపించాలంటారు.
అది క్లియర్ నాకు జీవితం.
ఓకే.
నాకు ఇద్దరు బిడ్డల కొడుకు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటూ మంచిగా చదువుతున్నారు, ఎవరి తర్వాత పని చేసుకుంటారు.
ఓకే.
ఏదేమైనా ఒకటి, మా తండ్రి ఒక పంతులు, ఆయన అయినప్పటికీ కూడా తన జీవితం అంతా ప్రజలతోనే గడిపిన ఆయన కూడా పోలీసులు పట్టుకుపోయి విడిచిపెట్టేసి, అది ఎందుకు పట్టుకుపోయినా కూడా తెలియదు.
ఓకే. ఏది ఉద్యమం?
తమ్ముడు తీసుకుపోయారు, పట్టుకుపోయి విడిచిపెట్టేసి మా మీద కూడా ముద్ర పడుతుంది. అంటే అప్పుడు అట్లా ఉండే, అప్పుడు అట్లా ఉండే 89
ఉద్యమకారులు అంటే ఆ ఉద్యమ సమయం అంతే ఇక. అంతే. IT.
97 వరకు కూడా అంతా కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉండే.
ఓకే.
ఏదేమైనా నేను కళాకారునిగా రావడం ఏంది అంటే, మా నాయన మంచి కళా పోషకుడు. ఆయన రాజవేషం వేసుకునే లేదా బొడ్రకానంలో అది కొంత నాకు అనిపిందో ఏమో.
అవును అవును అవును. అదే బుడ్రగాన్ అంటేనే ఇంకా ఆ భాగవతానికి ఆ ఆటకు ఇంకా మెయిన్ రాజు కంటే ఇంకా ఎక్కువ, అంటే మొత్తం ఆ నాటకాన్ని ఆయన హ్యాండిల్ చేయాల్సి వస్తుంది.
అవును, నేను అది ఎక్కువ నడిపిస్తాడు కాబట్టి అది కొంత మనకు అనిపింది అనుకుంటున్నా. అయితే ఆయన ఆ రంగంలో పోతే మనకి ఈ రంగం వచ్చింది. దగ్గర పరిచయాలు, మాట్లాడడం, సభలు, సమావేశాలు, ఆయన పాట విన్న తర్వాత మనకు కూడా ఎందుకు పాడవద్దు ఇట్లా అనే ఒక ఆలోచన. మన విలేజ్లలో ఏవైతే జరిగిన సంఘటనలు అవన్నీ చూసిన తర్వాత చలించిపోయినాం. మా కళ్ళ కూడా జరిగిన సంఘటనలు.
ఓకే.
మా ఊళ్ళో మా యూనిట్ 30 ఇళ్ళే మాది. అప్పుడు దౌలతాబాద్ మండలం మాది రాయపల్లి
ఓకే.
కొత్తపల్లి విలేజ్, కృష్ణసాగర్ అని చిన్న పల్లెటూరు మాది.
ఓకే.
ఆ విలేజ్లో 30 ఇళ్ళే ఉంటాయి. 30 ఇళ్ళల్లో తక్కువ తక్కువ ఇంటికి ఇద్దరు జీతగాళ్ళు. ఆ పటేల్ని కొట్టడం చూసాం, వాళ్ళను ఒక ఆయన కొడితే చనిపోయాడు.
బా.
ఆడోళ్ళను విపరీతమైన నిర్బంధం. అట్లా అదొక చూసినాం కాబట్టి ఎట్లా పోవాలి, ఇక్కడ దొరలు ఒక దిక్కు, పటేళ్ళు ఒక దిక్కు, కర్ణాలు ఒక దిక్కు, ఇదంతా భయంకరమైన జీవితం ఉంది.
ఇవన్నీ మీరు ప్రత్యక్షంగా చూసారు కాబట్టి.
అప్పుడు వచ్చిన సరే నక్సలైట్లు అనేది వాస్తవం, అది జరిగిన సంఘటన, అది దాచిపెట్టుకుంటే దాగేది కాదు, కానీ కొంత ఆ ఇంప్రెషన్ మన మీద పడ్డది.
అవును.
అట్లా మేము ఆ రెవల్యూషన్ ఇక్కడికి వచ్చింది. ఏదో రకంగా ప్రజలను చైతన్యం చేయాలి, మనం కూడా సరే మనది ఏ బతుకు ఎట్లయితే గట్లయితే అనుకున్నాం కానీ సో ఇట్లా ఇది మన నిజమైన తోవ.
చేయాలి. అదే. మీది మెదక్ జిల్లా ప్రాంతం నుంచి.
ఉమ్మడి మెదక్ జిల్లా, గజ్వేల్ ఏరియా, అదే దుబ్బాక కాంచి వస్తుంది మరి ఒక్క విలేజ్ దాటితే గజ్వేల్, ఆరేపల్లి కూడా.
దుబ్బా కాన్స్టిట్యూన్సీ. అంతే. అదే.
సో ఇట్లా మా నేపథ్యం జరిగింది. ఏదేమైనా ఆచార్య మీ టీవీ వాళ్లకు ఈ 2-3 ప్రశ్నలు అడిగి నన్ను ఇక్కడికి ఇక్కడ తీసుకొచ్చి మాట్లాడించినందుకు నేను ఇప్పటివరకు ఎక్కడ కూడా టీవీలలో నా వ్యక్తిగత జీవితం గురించి చెప్పుకోలే, మాట్లాడలేదు.
అదే. తప్పకుండా మీలాంటి కళాకారుల వ్యక్తిగత జీవితం బహిర్గతమైతేనే ఇంకా కొంతమంది ఇన్స్పైర్ అయ్యి బయటకు వస్తారు. మీరు ఇంత ఈ కళాకారులు కాబట్టి మా ప్రేక్షకుల కోసం ఒక చిన్న పాట మీ నోటి నుంచి.
తప్పకుండానే. అయితే నా సహచార మిత్రులు చనిపోయిన తర్వాత జనసభ ఏర్పడిన తర్వాత జనసభ ఆధ్వర్యంలో తెలంగాణ కళాసమితి ఏర్పడ్డది. ఆ కళాసమితి కన్వీనర్గా జహాంగీర్ అని, మమ్మ జహాంగీర్ అని కుర్కపల్లి, భువనగిరి కుర్కపల్లి, కో కన్వీనర్గా బెల్లి సర్కార్
ఓ, అంటే బెల్లి ఆధ్వర్యంలో అప్పుడు కూడా మీరున్నారు.
17 అన్న వాళ్ళని గైడ్ చేసింది కూడా నేను పని చేసినాం అక్కడ.
ఓ, అప్పట్లో అంతే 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 అదే అంతే.
ఓన్లీ పని చేయడం వరకే, మేము తుపాకులు అయితే పట్టలేదు, పుల్ల పుల్ల పని. బెల్లం తక్కువ 17 ముక్కలు చేసిన తర్వాత నిర్బంధం, భయంకరమైన నిర్బంధం. వరంగల్ అయినా కాల్ చేసిన తర్వాత, ఎన్కౌంటర్ చేసిన తర్వాత బాగా చలించిపోయినాం. అసలు ఏంది బతుకులు ఎట్లా పోతుంది అప్పుడు కనిపించింది. ఇంకా గట్టిగా పనిచేయాలనేది నేను అనుకున్నాను. అట్లా వస్తూ వస్తూ ఇగో ఇక్కడ దాకా వచ్చినాము. మీరు అన్నందుకు తప్పకుండా రసమైకి మేము పడ్డ ఆ యుద్ధంలో చిన్నది ఒకటి, మేము బాలకార్మికులంగా పక్కడబందైన ఒక మాకుండే ఈ ఏదైతే ఆలోచన పద్ధతి ఉందో, మేము ఇక్కడ పాట పాడుతున్న తను పాడిన పాట మొట్టమొదలు చిన్ని చిన్నిదానవే ఓ పిల్ల అనే పాట ఆయన పాడితే మేము అది వాడలే. గర్జించర యువకుడా గలమెత్తర యువకుడా, పల్లెలోన పనులు చేసే పిల్లల చదివించాలని, అరే పల్లెలను మేలు కొలుపరా, ఈ ప్రజలను చైతన్యపరుచరా అని మేము
చైతన్యపరిచే పాటలు మీరు పాడారు.
మేము అంటే అక్కడ ఇక్కడ పరిస్థితి అంతే ఎట్లా అయింది చూడండి, టోటల్గా ఇట్లా మారిపోయింది.
ఆయన అవును. అవును. అంటే ఉద్యమానికి సంబంధించి ఒక వెలుగుకు సంబంధించి చీకట్లను తరిమేయడానికి మీరు ఆ ఉద్యమంలో పనిచేశారు. దాంతోపాటు ఈ తెలంగాణ ఇప్పుడు మేము కళాకారులం అని చెప్పి శాలరీ తీసుకుంటున్న వాళ్ళు, ఆ ఎమ్మెల్యేల ఎంపీలు అయిన వాళ్ళు ఒక రకంగా పనిచేశారు అనేది మీ ఉద్దేశం.
అంతే అంతే.
సరే, అయితే మీరు ఈ తెలంగాణ ఉద్యమం వైపు, సరే ఆ నక్సలైట్ ఉద్యమం నుంచి ఇటు తెలంగాణ ఉద్యమం వైపు మలగడానికి గల కారణం ఏంటి?
తప్పకుండా తెలంగాణ కావాలి కాబట్టి మేము ఈ ప్రజాస్వామ్య తెలంగాణ కావాలని కోరుకున్నాం. ఈ తెలంగాణ వస్తే అప్పుడు కూడా పనిచేయకపోతుంది. మేము ప్రజాస్వామిక తెలంగాణ కావాలని ఆకాంక్షతోటి బలంగా నమ్మిన వాళ్ళం, అదే వస్తుంది నమ్మిన వాళ్ళం. దానికి సరే అనేక సంఘాలు, అనేక మంది నాయకులు, పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళంతా కలిసి ఒక రాజకీయ నాయకులు అయితే ఉండాలని అక్కడ మనం తీసుకొచ్చి కూర్చుండబెట్టడం ఇవన్నీ జరిగిపోయినాయి.
అవును.
కాబట్టి ఇక్కడ చనిపోతున్న వాళ్ళని చూసినాం, ఒక దిక్కు ఇక్కడ ఇది చూస్తున్నాం, ఎవరో ఒకరు ఉండాలి అనేది అక్కడ మన పెద్దవాళ్ళు చెప్తుంటే మనం నడుస్తున్న కార్యక్రమంలో చూసినాం.
విద్యార్థులు. అవును.
అప్పుడు తెలంగాణ గురించి ఖచ్చితంగా తెలంగాణ కావాలని, మనకు తెలంగాణ రావాలనే ఉద్దేశంతో తెలంగాణ గురించి
ఉద్యమం వైపు మరిగారు. అంటే ఎట్లాగో మీరు చిన్నప్పటి నుంచి ఈ బానిసత్వము, ఈ సంఖ్యలు, ఈ దొరతనం అన్ని చూస్తున్నారు కాబట్టి ఈ ఆంధ్ర నుంచి కూడా మనం విముక్తి అయితే మనకు కొంచెం స్వేచ్ఛ గాలి పీలుస్తామనే ఉద్దేశం.
చాలా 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 ఊహించు.
ఓకే, ఈ స్వేచ్ఛ గాలి నుంచి తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. ఈ తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత ఇప్పుడు కళాకారుల కోసం అని చెప్పేసి మళ్ళీ ఒకసారి మీరు గజ్జగట్టాల్సి వస్తుంది. ఈ ఉద్యమంలో ఎట్లా సక్సెస్ అవుతా అనుకుంటున్నారా?
తప్పకుండా మాకు ఒక నమ్మకం ఉన్నది, తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షులుగా తుమ్మల ప్రఫుల్ రామరెడ్డి గారు ఉన్నారు. ఆయన ఉన్నంతసేపు మాకైతే ఖచ్చితంగా మా కళాకారులకు న్యాయం జరుగుతుందని నేను నమ్ముతున్నాను. అదే అడుగుజాడల్లో మేము నడుస్తూ ఉన్నాం. ఉమ్మడి 10 జిల్లాలలో కమిటీలు వేయడానికి కూడా ప్రయత్నం జరుగుతుంది, చేస్తున్నాము. ఆల్రెడీ కొన్ని దాదాపు 7-8 జిల్లాలలో, ఉమ్మడి జిల్లాలు 7-8 జిల్లాలలో పడ్డాయి.
అవును.
ఒక 2 జిల్లాలు మిగిలి ఉన్నాయి. నిజామాబాద్ ఒకటి, ఆదిలాబాద్ అది కూడా ఫుల్ఫిల్ చేసుకుంటాము. చేసుకొని మొత్తంగా ఎక్కడున్నా సరే ఒక 10,000 మంది కళాకారులు అయితే ఉన్నారు. వాళ్ళకి ఎట్లా అయిందనేది గవర్నమెంట్ చెప్తుంది. కాకమ్మ కథలు లెక్కలు 50,000 మంది ఉన్నారనేది వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉన్నారు ఉద్యమకారులు మొత్తంగా, అందులో కళాకారులు
అవును. కొంత కొంత భాగం.
మేమేమంటున్నాం అంటే ఆ 10,000 మందిలో 2,000 మందికి వచ్చిన చనిపోయే ముందు కనీసం అది చూసాన చనిపోతారు. 69 నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు. 17 ముక్కలైన మా బెల్లలు తక్క మా ఇళ్ళన్న తోటాలు వీపులో పెట్టుకొని పోవడం మా గద్దరన్న వీళ్ళందరూ కూడా ఉపయోగం శ్రమ అని అనుకున్నాము. ఉద్యమంలోకి వచ్చినాం. సరే, ఏదేమైనా నాకైతే నమ్మకం ఉన్నది. తుమ్మల ప్రఫుల్ రామరెడ్డి నాయకత్వంలో మా కళాకారులకు న్యాయం జరుగుతుందని ఒక నమ్మకం ఉంది. తప్పకుండా ఆయన అడుగుజాలలోనే నడుస్తామనేది స్పష్టంగా చెప్పగలను. అదే ఉద్యమకారుల గురించి ఎన్నెన్ని సమరాలు, ఎన్ని సమరాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు, ఎన్ని బలిదానాలు. ఓ అమరవీరులారా, మీకు ఏమి చేయగలం మేము? మీరంతా వెళ్ళిపోయినారు, మేము బతుకున్నాము, ఏం చేయగలం? రెండు కన్నీటి చుక్కలు తప్ప, రెండు పువ్వులు తప్ప మీకు ఏమి ఇవ్వగలం మేము అని ఆ అమరవీరులను తలుచుకుంటూ జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. మా ఊళ్ళ రేవుల్ల మట్టి పొత్తిల్లల్ల, మట్టి పొత్తిల్లల్ల తొవ్వ పువ్వుల తీరు అమరులుంటారు, అమరులుంటారు. తొవ్వ పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
Thank you, ధన్యవాదాలు అన్న. ఇది తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మాకు కళాకారులకు న్యాయం జరుగుతుంది. ఎంతో కొంత తెలంగాణ రాష్ట్రం కోసం సాధన కోసం పోరాడిన కళాకారులలో కొంతమంది కన్నా న్యాయం జరిగితే, కొంతమంది కన్నా ఇళ్ల స్థలాలు వస్తే, కొంతమంది కన్నా పింఛన్ల రూపంలో వస్తే మేము దానికైనా మేము సర్దు పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కనీసం ప్రభుత్వం మా కోసం చిన్న ప్రకటన కూడా చేయట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ, ఇది తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మాకు మా ప్రఫుల్ రామరెడ్డి గారు ఏదైతే ఈ జాయింట్ యాక్షన్ కమిటీని మొబిలైజ్ చేసుకుని వెళ్తున్నారో, ఆయన నేపథ్యం చూస్తే ఎలాంటి రాజకీయాలకు ఎలాంటి పదవులకు లొంగకుండా ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన తరఫున మేము మా హక్కులను సాధించుకుంటామని చెప్తున్నారు. నమస్తే, మీరు చూస్తున్నారు ఆచార్య టీవీ.